కర్ణాటక, తెలంగాణలో ప్రవేశపెట్టిన ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం స్కీమ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా పాకింది. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిస్తే మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని లోకేష్ యువగళం ముగింపు సభలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. అయితే ఈ హామీని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హైజాక్ చేశారు. ఉచిత బస్సు పథకాన్ని తాము అమలు చేస్తే ఎలా ఉంటుందని అధికారులతో ఆలోచన చేశారు. అది కూడా ఎన్నికల హామీ కాకుండా ముందుగానే అమలు చేయాలన్న నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. దీంతో పథకంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న టీడీపీ, జనసేన కూటమికి నిరాశ ఎదురుకాగా ఆంధ్ర మహిళల అదృష్టం రొట్టె విరిగి బస్సులో పడ్డట్టయింది. ఇక సీఎం జగన్ తాజా నిర్ణయంతో ఏపీలోనూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి రానుంది. సంక్రాంతి పండుగ వేళ మహిళలకు జగన్ సర్కార్ గొప్ప కానుక ఇచ్చింది. ఏపీలో ఎన్నికల నేపథ్యంలో అధికార ప్రతిపక్షాలు కొత్త వ్యూహాలతో ముందుకు సాగుతున్నాయి. తన సంక్షేమమే తనకు అధికారం నిలబెడుతుందనే నమ్మకంతో సీఎం జగన్ ఉన్నారు. కొత్త సంక్షేమ పథకాలతో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది టీడీపీ, జనసేన కూటమి. దీంట్లో భాగంగానే మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణంపైన నిర్ణయం దిశగా కసరత్తు చేస్తోంది. ఏపీలో ఎన్నికల వేళ ప్రతిపక్షాలకు ఏ అవకాశం ఇవ్వకూడదనేది సీఎం జగన్ ఆలోచనగా తెలుస్తోంది. కర్ణాటక, తెలంగాణలో అమలు చేస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి స్పందన విపరీతంగా ఉంది. దీన్ని ఏపీలోనూ అమలు చేసే దిశగా వైసీపీ సర్కార్ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. దీనికోసం సీఎంఓ అధికారులు రవాణా శాఖ సీనియర్ అధికారులతో భేటీ అయ్యారు. ఏపీలో జనవరి 1 నుంచి బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆర్టీసీకి ఉన్న సమస్యలతో పాటు ఆర్థిక పరిస్థితులపై చర్చ జరిగినట్లు సమాచారం. పొరుగు రాష్ట్రమైన తెలంగాణ ఆర్టీసీ ఎండీతోనూ మాట్లాడినట్లు తెలుస్తోంది. ఇక తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు ద్వారా ఎలాంటి స్పందన ఉంది, ఆర్థికంగా ఎలాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయని ఆరా తీశారు అధికారులు. తెలంగాణలో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అమలు చేయడంతో ఆర్టీసీ పైన రోజుకు దాదాపుగా 4 కోట్ల మేర ఆదాయం తగ్గినట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో మహిళలకు బస్సుల కేటాయింపు కష్టంగా మారిపోయింది. బస్సుల్లో ఇతర ప్రయాణికులకు సమస్యలు ఎదురవుతున్నాయి. తమకు బస్సుల్లోకి ఎక్కేందుకు అవకాశం దక్కటం లేదని పురుషులు వాపోతున్న ఘటనలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అదేవిధంగా ఆటో డ్రైవర్లు తమ ఉపాధి కోల్పోతున్నామనే ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ పరిగణలోనికి తీసుకుని పథకం అమలు చేయడం ద్వారా లాభంతో పాటుగా ఏ వర్గం నుంచి వ్యతిరేకత లేకుండా చూడాలని జగన్ సర్కార్ భావిస్తున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్న వారిలో అన్ని రకాల పాసులు కలిగిన వారు 10 లక్షల మంది ఉంటారు. ఇందులో 3 నుండి 4 లక్షల మంది విద్యార్థినులు, మహిళలు ఉంటారు. ప్రస్తుతం నిత్యం ప్రయాణించే వారి ద్వారా ఆర్టీసీకి సగటున 17 కోట్ల వరకు రాబడి వస్తుంది. ఒకవేళ మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం అమలు చేస్తే నిత్యం 6 కోట్ల వరకు ఆదాయం తగ్గుతోందని అంచనా. ఈ వివరాలన్నీ నివేదిక రూపంలో సిద్ధం చేస్తున్నారు అధికారులు. అన్నీ అనుకూలిస్తే జనవరి 1న సీఎం జగన్ ప్రకటన చేసి సంక్రాంతి కానుకగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు చేయాలని జగన్ సర్కార్ భావిస్తున్నట్లు తెలుస్తోంది.